హాయ్ అండి చెప్పండి అందరూ.
హాయ్.
హాయ్ అండి, welcome to my channel Naa Majiliకి. ఈరోజు హడావిడంతా మా అమ్మదేనండి. ఏంటి అంటే తలకాయ కూర అండి, తలకాయ మాంసం వండుతుంది. యాక్చువల్గా చెప్పాలంటే ఇంకా మంచి హడావిడి చేయాలనుకున్నాం, కానీ తెలిసిందే కదా, అది సెట్ అయితేనే మనం చేయగలం. ఈ రోజు అయితే ఈ కర్రీ సెట్ అయింది. అక్క స్టవ్ వెలిగించక్క, స్టార్ట్ చేద్దాం. అయితే మా అక్క నేను ఏదో వాగుతానని తిడుతుందండి. ఏం తిడుతున్నావు అక్క చెప్పాలి?
ఏముందండి, నిన్న మొన్నటి వరకు ఈ టార్చర్, వంటల టార్చర్ మాకే ఉండేది.
చూడమ్మా.
ఇప్పుడు మీకు కూడా స్టార్ట్ అయింది అంతే.
ఆయిల్ కాగిపోయినట్టుంది.
హాయ్ అండి. ఇవాళ నేను కొంచెం బిజీగా ఉన్నా ఏంటి, లాస్ట్లో వచ్చి టేస్ట్ చూసి మీకు మళ్ళీ ఒకసారి మొహం చూపించి వెళ్తాను. బాయ్.
అమ్మ వేసే ఆయిల్ కాగిపోయిందండి, చూపించుకోండి. పైకి పెట్టు కొంచెం ఆయిల్ పడుతుంది, కొంచెం ఇట్రా కనిపిస్తుంది, కొంచెం క్లోజ్లో పెట్టచ్చు దగ్గర. ఆల్రెడీ పసుపు కూడా వేసేసామండి దాంట్లో.
సాల్ట్ కూడా.
అంటే ఒక పెద్ద సైజు ఉల్లిపాయ వేసాము, ఒక 6-7 పచ్చిమిర్చి వరకు. అంటే కొంచెం నాన్ వెజ్ అంటే కొంచెం ఎక్కువ వేయాలి కదా, ఎక్కువ వేసాము. సాల్ట్ కూడా వేసేస్తానండి, ఎందుకంటే కొంచెం ఉల్లిపాయలు త్వరగా వేగుతాయి, చక్కగా వాటర్ బయటకు వచ్చేస్తుంది కాబట్టి. ప్రస్తుతానికి ఒక స్పూన్ వేస్తున్నానండి, తర్వాత లాస్ట్లో చూసుకుందాం. ఇదిగోండి ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగుతున్నాయి కదా. ఈ లోపు మీకు నేను అసలైంది కర్రీ చూపించలేదు కదండి. ఇదిగోండి తలకాయ కర్రీ. మా అమ్మ వాళ్ళు ఉన్నన్ని రోజులు రకరకాల వంటలతో మీ ముందుకు వచ్చి మిమ్మల్ని విసిగించేసి నోరు ఊరించేసి ఇంకంతే, మాటలు లేవండి ఇంకంతే.
టేస్ట్.
ఇదిగోండి కొంచెం వేగిందండి. మరీ ఫస్ట్ వేస్తే అడుగును అంటుకుంటాయి కదా, అందుకనే అల్లం పేస్ట్ ముందుగా వేయలేదు. ఇప్పుడు కొంచెం వేగినాయి కాబట్టి వేస్తున్నాను. ఇది చిన్న స్పూన్ కదండి, ఒక 3 స్పూన్లు వేస్తున్నాను.
బాగా ఏంటి?
వేగిపోయిందండి ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగిపోయింది. ఇదిగో వేసే గట్టితో లాగేసాయి. మామూలుగా అయితే మా నాన్నగారు కూడా వచ్చి హాయ్ చెప్పేవాళ్ళండి, కానీ కరెక్ట్గా మేము మా నాన్నగారు రెస్ట్ టైంలోనే ఈ కర్రీ స్టార్ట్ చేస్తున్నాం. నిద్రపోతున్నారు ప్రజెంట్. ఒకవేళ లేస్తే ఇది cooking పడిపోతుంది.
నువ్వు ఇదేంటి ఏ చచ్చికుంటే ఏం తేలేదా?
ఈలోపు కంప్లీట్ అయ్యేలోపు కనుక మా నాన్నగారు లేస్తే మీకోసం మళ్ళీ మా నాన్నగారు కూడా హాయ్ చెప్తారు.
మర్చిపోయానండి మీకు విషయం చెప్పడం. మేము యాదగిరిగుట్ట వెళ్ళి వీడియో పెట్టాను కదండి. ఆ వీడియోలో మీకు నేను ఊరించాల్సినవి చాలా మిస్ అయిపోయామండి. కొబ్బరి లౌజులు తెచ్చారు మా అమ్మ, మా అక్క వాళ్ళు. ఇంకొకటి ఏంటక్క, సొరకాయ తురిమి దాన్ని రొట్టె చేశారండి, అది తీసుకొచ్చారు. ఇంకా టేస్టీ టేస్టీ చిన్న చిన్న ఫుడ్లు చాలా తెచ్చారు. అవి మేము తినైతే ఎంజాయ్ చేసాం, కానీ మీకు చూపించి ఊరించలేకపోయామండి. దీనికి నేను చాలా బాధపడుతున్నాను. నెక్స్ట్ అయితే ఖచ్చితంగా మీకు చూపిస్తానండి. కారం తర్వాత వేద్దామా? కొంచెం మగ్గాక అండి.
కొంచెం
కారం వేస్తున్నాను. చాలా
చాలు చాలే.
అంటే ఇంకొంచెం వేసుకోవచ్చండి, కానీ మా అమ్మకి కొంచెం నోరు పూసిందండి, అందుకే కొంచెం తక్కువ వేసాం. మీరైతే కొంచెం ఎక్కువే వేసుకోండి, నాన్ వెజ్ కదా. ఆఫ్ చేసేపండి.
హ్మ్.
గరం మసాలా కూడా వేసేయమంటుందండి అమ్మ, అయితే వేసేస్తున్నాను. ఏది స్పూను? గరం మసాలా మన ఇష్టం అండి, తక్కువ తినేవాళ్ళు ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు కదా. కలపమ్మ. వాటర్ పోసేయమంటావమ్మా?
పోతే
వాటర్ పోసేస్తున్నామండి. ఇంకా అది ఇంకా ఉడికిందా లేదా అని మధ్య మధ్యలో చూసుకుంటూ ఉంటే అయిపోతుంది. ఇంకొంచెం పొయ్యి ఎక్కువ ఉడకాలి కదా.
వేయాలి, ఉడకాలి సన్నగా ఉడకాలి.
పండు కెమెరాతో ఒకసారి చూపించి కలిపిన తర్వాత ఎట్లా ఉందని. కారం, గరం మసాలా, ఎమ్మీ ఎమ్మీ. కొంచెం కొత్తిమీర కూడా ఇప్పుడు వేసేస్తున్నానండి, లాస్ట్లో మళ్ళీ వేసుకుందాము. ఫుల్గా కనిపిస్తుందా నీట్గా?
హ్మ్.
ఓకే డన్. మూత పెడుతున్నారు. ఇంకా ఇది ఒక 10 మినిట్స్ ఆగిన తర్వాత ఉడికిందా లేదా అని చూసుకుని నార్మల్ పెట్టేద్దాం. ఒక 10 or 15 minutes ఉంచుదామండి. అంటే లేతదైతే అయిపోవచ్చు, కొంచెం ముదిరింది అనుకోండి టైం పడుతుంది కదా. తర్వాత చూసిన తర్వాత ఏంటనేది చూద్దాం. పండు క్లోజ్లో చూపించి ఉడికేటప్పుడు ఎలా ఉందని చూపించు చూపించు. వావ్, చూసారా? ఆ బుడగడు బుడగలు నోరు ఊరిపోతుంది కదండి. యమ్మీ యమ్మీ.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
మొన్న మా పండు అన్నాడు చూసారా, యమ్మీ యమ్మీ కుమ్మి కుమ్మి. మరి ఇవాళ ఏం కొత్త డైలాగ్ రెడీ చేసుకున్నాడో తెలియదు. నా ఈ వాగుడు పడలేక మా అమ్మ నన్ను గరిటతో కూడా కొట్టిందండి ఇప్పుడు. ఓకే, ఇంకా ఉడకాలండి, ఇంకా సేపు ఉడకాలి.
అక్కర్లేదమ్మా, చేత్తో పట్టుకోవచ్చు.
వావ్, కర్రీ ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. అయితే దీంట్లో వేయాల్సిన ఇంకొన్ని ఉన్నాయి కదా, అవి కూడా వేసేద్దాము. ఇదిగోండి, టేస్ట్తో పాటు గ్రేవీ కూడా వస్తుంది మంచిగా. ఆ జీడిపప్పు పల్లీలు అటన్నిటితో ఒకసారి కర్రీ పౌడర్ చేసాం, మీకు ఐడియా ఉండే ఉంటుంది. అది వేస్తున్నాను. ఒక స్పూన్ చాలాక? ఒక స్పూన్ చాలండి వేసాను. అంటే దీంట్లో కాజు ఉంది కదా, ఎక్కువ వేస్తే స్వీట్ వస్తుంది, అందుకనే ఒక స్పూన్ చాలు. ఇదిగోండి ఫైనల్ టచ్. మంచిగా దగ్గర క్లోజ్ పట్టు.
వావ్, చూసారా కొత్తిమీర వేస్తే అదిరింది లుకింగ్. ఓకే అండి, ఇవన్నీ వేసాం కాబట్టి నార్మల్ పెట్టాయి అక్కడ. ఇప్పుడు వేసాం కదా ఫైనల్, ఇంక కర్రీ పౌడర్ వేసాము, కొత్తిమీర అన్నీ వేసాం కాబట్టి ఒక్క 5 మినిట్స్ అంతే. అంటే అవి కూడా కొంచెం ఉడకాలి కాబట్టి ఒక 5 మినిట్స్ ఆఫ్ చేసి ఇంకా మా పండు వచ్చేస్తాడండి టేస్టింగ్కి రివ్యూకి. చెప్పే కదా ఎమ్మి ఎమ్మి ఏంట్రా కుమ్మి కుమ్మి అన్నాడు, మరి ఇవాళ ఏం చేస్తాడో చూద్దాము. రెడీ అయిపోయిందండి. మా పండు టేస్ట్ చూసే టైం వచ్చేసింది. పండు వచ్చే ఇంకెందుకు లేట్ మరి అమ్మతి ఒక ముక్క దీంట్లో పెట్టుకుని ఇట్లా ఉంచే గరిటలోనే ఉంచు. పండు టేస్ట్ చూస్తాడు, మూత పెట్టేదానికి. కర్రీ అయితే ఎమ్మి ఎమ్మి అండి. ఆపేనాక ఆపేసానండి, స్టవ్ ఆపేసా.
ఆపేయి, ఇంకొంది.
ఇంకా మా పండు టేస్టింగ్ పార్ట్ మిగిలింది, చూసుకో పండు. కొంచెం కొరుకుని చూడు ఫస్ట్ టేస్ట్, అప్పుడు అమ్మమ్మ వంట ఏంటని చెప్పచ్చు. ఉడికిందా?
ఆరిందా ఏమన్నా లేదా?
ఉడికిందా అని చెప్పు ఫస్ట్. ఉడికిందా?
ఉడికింది.
టేస్ట్
టేస్ట్ అసలు మా అమ్మమ్మ చేతి వంట తిని చాలా రోజులు అయింది. నేను ఏంటి మళ్ళీ తిన్నాక అబ్బో అసలు ఈ ఇదే వంట మళ్ళీ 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 తినాలని పెడుతుంది.
మామూలుగా లేదు.
అందుకే అండి నేను కూడా మా అమ్మతో వండించాను. ఎప్పుడు మేము వండి పెడితే ఎలా, మా అమ్మ టేస్ట్ కూడా మేము చూడాలి కదా, మా అమ్మ వండిన టేస్ట్ కూడా. కానీ నీ ఒపీనియన్ ఏంటి చెప్పు, మా అమ్మ వంట మీద నీ ఒపీనియన్ చెప్పు.
ఇవాళ.
సూపర్. చాలా రోజుల తర్వాత మా అమ్మ వంట తింటున్నాం.
ఎస్ ఎస్, ఎందుకంటే ఓపిక లేదు కదా అని చెప్పి మ్యాక్సిమం మేము వండనీయమండి.
సూపర్.
కానీ ఈరోజు ఎలా అయినా సరే మీ ముందు మా అమ్మ వంట టేస్ట్ చేయాలని ఇది చేసాం కాబట్టి మేము ఫుల్గా ఎంజాయ్ చేస్తాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe. Bye bye.
bye.
Bye.